నరసరావుపేట సత్తెనపల్లి రోడ్లో ఏనుగుల బజార్ ఆవుల సత్రం పక్కన సర్వే నెంబర్ 176లో 242 గజాల దుర్గం శివప్రసాద్ అనే అతని దగ్గర కొనుగోలు చేసినట్లు కొనుగోలుదారులు బొలిశెట్టి వెంకటేష్, జూలకంటి శ్రీనివాస్, విజయ్ సారథి అనే వారి పేరుతో రిజిస్టర్ అయింది. పక్కనే ఉన్న వాగులు సైతం ఆక్రమించి అందులో భీములు వేసి కాలువ మొత్తాన్ని కబలించాలని ప్రయత్నిస్తున్నారు. ఆవుల సత్రం పక్కన కట్టుబడి చేసి రేకులు వేయడానికి ఆక్రమణదారులు ప్రయత్నిస్తున్నారని అన్నారు.
అది కూడా ఆక్రమిద్దామని వేశారు, భీములు వేశారు.
మిత్రులారా, సత్తెనపల్లి రోడ్లో ఉన్నటువంటి ఆవుల సత్రం పక్కనే కత్వా చెరువు ఎదురంగా ఉన్నది. ఇది వాగు, పెద్ద చెరువు నుంచి వాటర్ వస్తూ ఉన్నాయి. ఇది 126 అడుగులు అని చెప్పేసి ఈ వాగు విస్తీర్ణం ఈ ప్రాంత ప్రజలు చెబుతూ ఉన్నారు. దరిదాపు 100 అడుగులకు పైగా ఆక్రమించి ఉన్నారు. దీనికి రెండు వైపులా ఈ వాగు అటు ఇటు ఆక్రమణలు జరిగి ఉన్నాయి. పక్కన పెద్ద ఎత్తున కట్టుబడి జరుగుతూ ఉన్నది. దాంట్లో షెడ్ కూడా వేస్తూ ఉన్నారు. పక్కన వాళ్ళు ఇదేమిటని అడిగితే షాపింగ్ మాల్ కట్టబోతున్నారు అంటూ ఉన్నారు. ఇటీవల మేము కలెక్టర్ గారికి ఇక్కడ జరిగే విషయాలు ఆక్రమణల మీద అర్జీ కూడా ఇచ్చాం గ్రీవెన్స్లో. ఆయన తక్షణమే కమిషనర్ గారిని ఆదేశించారు, వెంటనే మీరు చర్యలు తీసుకోండి, ఈ ఆక్రమణలు తొలగించండి అని. అయినప్పటికీ అధికారులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించాలి. ముఖ్యంగా వర్షాలు కానీ తుఫాన్లు కానీ వచ్చినప్పుడు ఈ వాగు పెద్ద ఎత్తున ప్రవాహం వచ్చి చుట్టుపక్కల ఇళ్లలో కూడా నీళ్లు పోయి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తక్షణమే ఈ వాగు లోపల కూడా ఈ రోజున భీములు వేస్తున్నాయి, అవి తొలగించాలి. రెండు వైపులు ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించి ఈ వాగుని కిందికి వెళ్ళేలాగా ఎలాంటి అంతరాయం లేకుండా తుఫాన్లు వచ్చినా వరదలు వచ్చినా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని, ఆక్రమణలు తొలగించాలని ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే కమిషనర్ గారు స్పందించట్లేదు కాబట్టి కలెక్టర్ గారు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారిని కోరుతూ ఉన్నాం.